Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. Pushpa two జోరు కంటిన్యూ అవుతోంది. నార్త్ స్టేట్స్లో అయితే భారీ వసూళ్లతో దూసుకుపోతుంది Pushpa two మూవీ. హిందీలో పది రోజుల్లోనే ఐదు వందల కోట్లకు పైగా నెట్ సాధించి ఆల్ టైమ్ రికార్డ్ సెట్ చేసింది ఐకాన్ స్టార్ మూవీ. నార్త్లో వేగంగా ఐదు వందల కోట్ల మార్క్ క్రాస్ చేసిన సినిమాగా నయా హిస్టరీని క్రియేట్ చేసింది ఈ మూవీ. వార్ టూ సినిమాతో ప్రస్తుతం బిజీగా ఉన్నారు జూనియర్ ntr. హృతిక్తో కలిసి ముంబైలో ఈ చిత్రం షూటింగ్లో పాల్గొంటున్నారు. ఈ క్రమంలోనే allu arjun ను నేరుగా కలవలేకపోయిన ntr వార్ టూ సెట్ నుంచే ఐకాన్ స్టార్కు ఫోన్ చేశారట. బన్నీకి ధైర్యం చెప్పారట. ఇక ప్రభాస్ కూడా నేరుగా బన్నీని కలిసేందుకు రావాలనుకున్నప్పటికీ షూటింగ్లో తనకు ఏర్పడిన గాయం కారణంగా రాలేకపోయారని టాక్. అయితే ఇందుకు సంబంధించిన న్యూస్ ఇప్పుడు ఈ హీరో ట్విట్టర్ ఫ్యాన్స్ పేజీలో ట్రెండ్ అవుతోంది. రెబల్ స్టార్ ప్రభాస్కు ఓ సినిమా షూటింగ్లో ప్రమాదవశాత్తు గాయమైందనే న్యూస్ ఇప్పుడు ట్విట్టర్లో సెన్సేషన్ అవుతోంది. జపాన్లో జరిగే కల్కి ప్రీమియర్ షోకి రాలేకపోవడానికి కారణం తన గాయమే అని ప్రభాస్ టీం తాజాగా ఓ నోట్ రిలీజ్ చేయడంతో ప్రభాస్ ఫ్యాన్స్లో ఆందోళన మొదలైంది. అయితే ప్రభాస్కు అయిన గాయం చాలా చిన్నదని, ప్రస్తుతం ఆయన పూర్తి విశ్రాంతిలో ఉన్నారని, డార్లింగ్ అప్కమింగ్ సినిమాలకు ఎలాంటి డోకా లేదనేది ఆయన నియర్ అండ్ డియర్స్ చెబుతున్నమాట. పెళ్ళంటే సంబరం. ఆ సంబరాన్ని ఘనంగా జరుపుకోవడం, ఆడి పాడి ఎంజాయ్ చేయడం మన సంప్రదాయం. అయితే ఈ సంప్రదాయాన్నే ఫాలో అయ్యాడు యంగ్ హీరో శ్రీసింహ. తన నియర్ అండ్ డియర్స్ మధ్య సీనియర్ నటుడు మురళీమోహన్ మనవరాలు రాగాను ఘనంగా పెళ్లి చేసుకున్నారు శ్రీసింహ. ఈ వేడుకలో శ్రీసింహ తండ్రి కీరవాణి, బాబాయ్ రాజమౌళి, అన్నా కాలభైరవ ఆడిపాడారు, చిందేశారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు నెట్టింట అందరినీ ఆకట్టుకుంటున్నాయి. తన కాల్ షీట్లు కుదరకపోవడం వల్లనే రామ్ చరణ్ సినిమాలో నటించలేదని స్పష్టం చేశారు విజయ్ సేతుపతి. తెలుగులో చాలా కథలు వింటున్నానన్నారు. త్వరలోనే ఓ సినిమా సెట్ అయ్యే అవకాశాలున్నాయని చెప్పారు. ఆయన నటించిన విడుదల టూ ఈ నెల ఇరవైన రిలీజ్ కానుంది. ఈసారి యానిమల్ పార్క్తో దర్శకుడు సందీప్ రెడ్డి వంగ ఎలాంటి మ్యాజిక్ చేస్తారోనని అభిమానులతో పాటు తాను కూడా ఎదురు చూస్తున్నట్టు తెలిపారు రష్మిక మందన. ఇటీవలే తనతో ఓ మంచి పాయింట్ని పంచుకున్నారని తెలిపారు. అది వినగానే తన మనసు చెలించిందని చెప్పారు. సెకండ్ పార్ట్ సెన్సేషన్ సృష్టించడం ఖాయమన్నారు. పుదుచ్చేరిలో ప్రభుత్వ ఆస్తులను కొనుగోలు చేస్తున్నారంటూ జరుగుతున్న ప్రచారంపై నయనతార భర్త విఘ్నేష్ శివన్ స్పందించారు. కొత్త సినిమా షూటింగ్కు సంబంధించిన పర్మిషన్స్ కోసమే తాను ప్రభుత్వ పెద్దల్ని కలిశానని, ఎలాంటి ఆస్తులను కొనడం లేదని క్లారిటీ ఇచ్చారు. దర్శకుడు అట్లీ మీద కమెడియన్ కపిల్ వేసిన జోక్ ఇప్పుడు వివాదాస్పదమవుతోంది. బేబీ జాన్ ప్రమోషన్స్లో భాగంగా the great Indian Kapil షోలో పాల్గొన్న అట్లీ కలర్పై చీప్ కామెంట్స్ చేశారు కపిల్ శర్మ. ఈ కామెంట్స్ మీద సౌత్ ఆడియన్స్ ఫైర్ అవుతున్నారు.
రెండు వేల ఇరవై మూడులో వచ్చిన సెన్సేషనల్ సినిమాలో మ్యాడ్ కూడా ఒకటి. కళ్యాణ్ శంకర్ తెరకెక్కించిన ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మించింది. తాజాగా ఈ సినిమా సీక్వెల్ కూడా రెడీ అవుతోంది. మ్యాడ్ టూ శివరాత్రి కానుకగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి చివరి వారంలో విడుదల కానుందని తెలుస్తోంది. అయితే ఈ అప్డేట్ ఇప్పుడు నెట్టింట రచ్చలేపుతోంది. మ్యాడ్ టూ కోసం ఈగర్లీ వెయిటింగ్ అనే కామెంట్ నెటిజన్స్ నుంచి వస్తోంది.